అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వ పరిస్థితి ఏ విధంగా ఉందంటే రాష్ట్రంలో పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుంది. మీరు చూసుకుంటే కనుక pawan kalyan గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, lokesh గారు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు ఓకే. పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కానీ, లేకపోతే కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో కానీ, లేకపోతే సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో కానీ, ఇటువంటి విషయాల్లో పైన ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి పనుల వల్ల వచ్చినటువంటి క్రెడిట్ ఆ గ్రాఫ్ పెరగాల్సింది పోయి రాష్ట్ర ప్రభుత్వం మీద తగ్గిపోతుంది. ఎందుకంటే కింద ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి యదవ పనులు. రీసెంట్గా కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని ఇష్యూయే చూసుకుంటే కనుక వాళ్ళిద్దరూ బహిర్గతంగా బయటకు వచ్చి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటున్నారు. నువ్వు వైసీపీకి కోవట్టు అంటే నువ్వు వైసీపీకి కోవట్టు అని చెప్పి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ బయటకు వచ్చి చాలా వరస్ట్గా బిహేవ్ చేశారు. దీనివల్ల పార్టీ కంటే ప్రభుత్వానికి ఎక్కువ డ్యామేజ్ జరిగింది అని చెప్పి నా అభిప్రాయం. అండ్ వీళ్ళిద్దరి ఇష్యూ వల్లనే ప్రభుత్వ గ్రాఫ్ పడిపోతుంది అని చెప్పి నేను డిసైడ్ అవ్వలేదు. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ 16 నెలల కాలంలో గతంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు వాళ్ళకు వచ్చినటువంటి 151 సీట్ల వల్ల మనకు రాష్ట్రంలో ఇంకా తిరగలేదు, రాష్ట్రంలో ఇంకా వేరే పార్టీ ఉండదు, ఇంకో 10 ఏళ్ళు ఇంకో 30 ఏళ్ళు అధికారం మనమే ఉంటామని చెప్పి అధికార మదంతో అప్పుడు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ రెచ్చిపోయారు. చివరికి ఫలితం ఏం దక్కింది? 11 సీట్లు దక్కింది వాళ్ళకి. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు అదే మాదిరి వ్యవహరిస్తున్నారు. గతంలో వైసీపీ పరిస్థితి చూసిన తర్వాత కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అదే దారిలో వెళ్తున్నారు. ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ప్రజలకి అందుబాటులో ఉండలేదు. ఒకవేళ ప్రజలు ఎవరన్నా ఏదన్నా సమస్య మీద ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే వాళ్ళు వినే పరిస్థితి కూడా ఉండలేదు. కనీసం మనం పని చేసినా పని చేయకపోయినా వాళ్ళకి వాళ్ళు చెప్పేది విని వాళ్ళకి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఈ పని అవుతుంది, ఈ పని వల్ల ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఈ విధంగా టైం పడుతుంది అని చెప్పట్లేదు ప్రజలకి. గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఇదే మాదిరి అధికార మదాన్ని వ్యవహరించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలు కూడా ఒక విషయం బాగా మైండ్లోకి ఎక్కేసింది. పదే పదే pawan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళు బయటకు వచ్చి కూటమి ప్రభుత్వం ఒక 15 ఏళ్ల పాటు పొత్తులోనే ఉంటుంది, మేమే అధికారంలో ఉంటామని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అది బాగా వీళ్ళ నెత్తికెక్కేసింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కూడా బయటకు వచ్చినప్పుడు 30 ఏళ్ళ పాటు అధికారం మాదే అని చెప్పి మాట్లాడేవాడు.
అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు అది బాగా నెత్తికెక్కించుకున్నారు, చేయాల్సిన యథ పనులు చేశారు. చివరికి ఎన్నికల దగ్గర గుర్తుల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ అయ్యి వీళ్ళు చేసినటువంటి యథవ పనుల వల్ల టిక్కెట్లు వాళ్ళ సొంత నియోజకవర్గాల్లో ఇవ్వకోకుండా అటు ఇటు మార్చి ఎమ్మెల్యేలను పోటీ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఫలితం మాత్రం ఏం మారలేదు, శూన్యమే. ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలామంది ఎమ్మెల్యేలు, నా దగ్గర పేర్లు ఉన్నాయి, పేర్లు ప్రస్తావించడం ఎందుకు అని చెప్పి నేను ప్రస్తావించట్లేదు, కానీ వీళ్ళకి కూడా అధికార మదం బాగా నెత్తికెక్కేసింది. దాంతోపాటుగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు పదే పదే బయటకు వచ్చి ఏం చెప్తున్నారు, 15 ఏళ్ల పాటు పొత్తులో ఉంటాం, 15 ఏళ్ల పాటు అధికారం మందే అని చెప్పి చెప్పడంతో వీళ్ళు పూర్తిగా బరి తెగించేయడం జరుగుతుంది. అందుకనే పైన ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి మంచి పనులు, కింద ఉన్నటువంటి నాయకులు చేస్తున్నటువంటి యదవ పనుల వల్ల ప్రభుత్వానికి పెరగాల్సిన గ్రాఫు కిందకి పడిపోతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పనితీరుపై ముఖ్యంగా మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.